హలో అండి, welcome to my channel. నేను ఈవేళ చక్కటి ఒబ్బట్లు తయారు చేస్తున్నానండి. ఎందుకంటే మా బావగారు మనవరాలు మెచ్యూర్ అయ్యింది కదండి, వాళ్ళకి ఇవ్వడానికి అనేసి నేను ఒబ్బట్లు చేస్తున్నానండి. ఇదే ఫస్ట్ టైం చేయడం అనమాట. అయినా చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చాయి. ట్రెడిషనల్ వంటకం అండి ఈ ఒబ్బట్లు అనేవి. నోట్లో వేస్తే కరిగిపోయినట్టుగా ఎంత సాఫ్ట్గా ఎంత స్వీట్గా ఉన్నాయో, ఎంత బాగున్నాయంటే, ఎంత చక్కగా కుదిరాయంటే ఈ ఒబ్బట్లు అనేవి చాలా బాగా కుదిరాయండి. ఫస్ట్ టైం చేశానన్న ఫీలింగే నాకు లేదండి, అంత బాగా వచ్చాయి అన్నమాట. బయట కొన్నట్టుగే అంత చక్కగా వచ్చాయండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. మీ లైక్, సబ్స్క్రైబ్ మాకెంతో ఉపయోగపడతాయి. మైదా పిండి 1 కేజీ ప్యాకెట్ తీసుకున్నానండి. తీసుకుని అది ఒక బేషన్లోని వేసిన తర్వాత ముప్పావు కేజీ మైదా పిండి వేశాను, పావు కేజీ గోధుమ పిండి వేశానండి. గోధుమ పిండి వేసిన తర్వాత పంచదార ఒక పెద్ద స్పూన్తోని స్పూన్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత సాల్ట్ అనేది ఒక అర స్పూన్ వేసుకోవాలా. ఈ రెండు చక్కగా కలిసినట్టుగా పిండి మొత్తం కలపాలండి. పొడి పిండే కలపాలి, నీళ్ళు వేయకంట. ఫస్ట్ మొత్తం ఈ సాల్ట్, పంచదార, తర్వాత గోధుమ పిండి, మైదా పిండి ఈ నాలుగు చక్కగా కలిసిపోవాలండి. కలిసిపోయినట్టుగా మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అదనేది మనకి చూడండి అలా మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుకొని చూడండి అలా మెత్తగా మనం చపాతీ పిండి ఎలా చేస్తామో అంతకన్నా జారుగా చేసి కలిపేసుకొని పేడించుకొని దాని మీద ఆయిల్ వేసుకోవాలండి. ఒక గ్లాసుడు ఆయిల్ పడుతుందండి. వేసుకుంటే మనకి పిండి అనేది డ్రై అయిపోకుండా నానుతుంది అనమాట. మనము చేస్తాము ఒబ్బట్లు చేస్తామన్న 4 గంటలకు ముందు ఈ పిండి అనేది కలపాలండి. కలిపితే మనకి దాన్ని ఎంత బాగా నానితే మనకి ఒబ్బట్లు అనేవి అంత బాగా వస్తాయండి. మనము స్టఫింగ్ పెడతాం కాబట్టి ఇవి గట్టిగా అయిపోకుండా మనం ఎంత బాగా ఈ పిండి అనేది నానపెడితే మనకు ఆ సైడ్ వస్తాయి చూడండి, ఒబ్బట్టు తాలూకా చపాతీలాగా, అదనేది గట్టి పడకుండా ఉంటుందండి. సాఫ్ట్గా నోట్లో వేసుకొని ఇలాగంటే కరిగిపోయినట్టుగా వస్తాయి అన్నమాట. మనకి పిండి అనేది నానడం బట్టి కలపడం బట్టే ఉంటుందన్నమాట. సాఫ్ట్గా కలుపుకోవాలి, అలాగని ఆయిల్ వేసుకొని నానపెట్టుకోవాలి. ఆయిల్ అంతా వేసి అలాగా అనిసేసినట్టుగా అలాగ చేసి మీదకి ఆయిల్ తేలినట్టుగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత అది కొంతసేపు చెప్పాను కదా, 4 గంటల సేపు నాననివ్వాలన్నమాట. మూత పెట్టి నాననివ్వాలి. ఈ లోపట మనము శనగపప్పు అనేది మంచి శనగపప్పు తెచ్చి అది చక్కగా మనం ఒక తపేల్లో వేసుకోవాలండి. నేను ముప్పావు కేజీ శనగపప్పు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అది చక్కగా ఒక 2-3 సార్లు కడిగేసుకోవాలి. కడుక్కున్న తర్వాత అది ఒక గంట సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకుంటే ఈజీగా రెండు విజిల్లకే చక్కగా కుక్ అయిపోద్ది. ఆ పప్పు అంతా చక్కగా వడకట్టుకొని కుక్కర్లోన వేసుకొని అర స్పూన్ సాల్ట్ వేసుకొని అవి ములిగినంత వరకు వాటర్ వేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ములిగినంత వరకు వేసుకుంటే మనకి ఎక్కువ వాటర్ అనేది బయటికి రాదనమాట. ఎక్కువ వచ్చేసినా దాని టేస్ట్ పోద్ది. ఆ పప్పు ములిగినంత వరకు వాటర్ వేసుకొని చక్కగా చూడండి, విడివిడిగా ఎంత బాగా ఉడికిందో, చక్కగా కుక్ అయిపోయింది. రెండు విజల్లే కొట్టించాను, చక్కగా కుక్ అయిపోయి ఒక్క గ్లాసుడేనే వాటర్ రాలేదు, అంత డ్రైగా చక్కగా కుక్ అయిపోయింది. మిక్సీ జార్లోన మనము మిక్సీ చేసుకొని చూడండి, మెత్తగా ఎంతవరకు వీలైతే అంతవరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పు మొత్తం చక్కగా గ్రైండ్ చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత మనము ముప్పావు కేజీ పప్పు తీసుకున్నాను కదా నేను, ఈ పంచదార కూడా ముప్పావు కేజీ తీసుకోవాలండి. చక్కగా ఒక బేషన్లోన 3 గ్లాసులు పంచదార వేసుకున్నాను. 3 గ్లాసులు అంటే ముప్పావు కేజీ పంచదార అనమాట. అంటే గ్లాసు పావు కేజీ గ్లాస్ అనమాట. ఈ 3 గ్లాసులు పంచదార ఒక బేషన్లో వేసుకొని చిన్న టీ గ్లాసుడు నీళ్ళు వేసుకోవాలండి. నీళ్ళు వేసుకొని స్టవ్ మీద పెట్టి మనం అలాగ అది కరిగించుకోవాలి. ఎక్కువగా పాకం రావాల్సిన అవసరం లేదు, చక్కగా కరిగిపోతే చాలు. మొత్తం కరిగిపోయినట్టుగా మనం అలాగ కలుపుకోవాలండి. పంచదార మొత్తం నీరులాగా మనకి అయిపోయినట్టుగా, కొద్దిగా వాటర్ వేసాం కాబట్టి పాకం అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది, కరిగిపోయింది. చూడండి, ఆ పప్పు మిశ్రమం ఉంది కదా, ఆడించుకొని ఉంచుకున్నాము, అది మొత్తం దీంట్లో ఈ పాకంలో వేసేసుకోవాలండి. మొత్తం వేసుకొని చక్కగా కలుపుకోవాలి, ఉండలేకంట, ఆ మొత్తం ఉండలేకంట అలా పేస్ట్ అయిపోయినట్టుగా చక్కగా కలుపుకోవాలి. కొద్దిగా శ్రమ పడాలి. ఆ పేస్ట్ అనేది చూడండి, ఒక్క పలుకు కూడా లేకుండా నీట్గా కలిపివ్వాలన్నమాట. కొద్దిగా శ్రమ పడితే మనకి ఆ పప్పు అనేది సాఫ్ట్గా చక్కగా ఈ పాకంలోన చక్కగా కలిసిపోద్ది. దాంట్లోన అర స్పూన్ పసుపు వేసుకోవాలండి. తర్వాత స్పూన్డు నెయ్యి వేసుకోవాలి. చక్కగా అది మళ్ళీ కలుపుకోవాలి మొత్తం కలిసినంత వరకు. చూడండి ఎంత బాగా కలిసిపోయిందో. అలాగా కలిపేసి స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే మాడిపోద్ది. చూసుకోండి, స్టవ్ అనేది సిమ్లో పెట్టి అలా దగ్గర పడనివ్వాలి. మనకి ఉండ కట్టాల ఆ ముద్ద అనేది చక్కగా ఉండకట్టి బూరిలాగా చూడండి, బూరిలాగా తయారైపోయి అన్నీ అలాగా ఉండలు కట్టేసుకోవాలి. ఉండలు కట్టేసుకున్న తర్వాత ఒక బేషన్లోన పావు కేజీ నెయ్యి తీసుకొని అది కరగనివ్వాలండి. కరగనిచ్చిన తర్వాత చూడండి, 4 గంటల తర్వాత పిండి ఎలా నానిందో అది కొద్దిగా తీసుకొని మనకి అది తీస్తున్నప్పుడు లబ్బర్లాగా సాగాలి. ఎంత బాగా సాగితే అంత బాగా నానినట్టుగా.
మనకి తీసిన వెంటనే టప్మని వదిలేసింది అనుకో పిండి, అది నానినట్టు కాదు. మనం తీసినప్పుడు లబ్బర్లాగా సాగితే అది చక్కగా మనకి ఒబ్బట్లకి పర్ఫెక్ట్గా ఉన్నట్టుగా అనమాట. ఈ మైదా పిండి కవరే తీసుకున్నానండి నేను. నా దగ్గర అరిటాకులు గట్టా ఏట్లేవు. మైదా పిండి కవర్ తీసుకొని చక్కగా దానికి కట్ చేసుకొని ఒక పేపర్ లాగా రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకున్నాం కదా, ఈ ముద్దలో ఆయిల్ ఉంది కదా, ఈ మైదా పిండి ముద్దలోన ఆ ఆయిలే తీసుకొని చక్కగా అది కొద్దిగా ఫ్రెష్ చేసి దాంట్లో ఒక మధ్యలో శనగపప్పు మిశ్రమం ఉండలా చేసుకున్నాం కదా, అది పెట్టేసి చుట్టూరు కవర్ చేయాలండి. కవర్ చేసిన తర్వాత అది కొద్దిగా బాల్ లాగా అవుద్ది కదా, అలా ఫ్రెష్ చేయాలి. ఆయిల్ దానికి ఎక్కువ ఆయిల్ పెట్టి ఫ్రెష్ చేస్తే మనకి చపాతీలాగా ఒత్తీసుకోవాలి, అంటే రౌండ్ చపాతీలాగా చక్కగా బయటికి పూర్ణం అనేది బయటికి రాకుండా చక్కగా ఒత్తీసుకోవాలి. ఒత్తీసుకుంటే చూడండి ఎంత బాగా ఒత్తానో. అలా వేళ్ళతోనైతే వేళ్ళతోని చక్కగా మీద కవర్ పెట్టేసి ఒత్తుకున్నా కొంతమంది అలా చేసుకుంటారు. నేను అలా చేయలేదు, వేళ్ళతోనే నేను ఒత్తుకున్నాను అనమాట. అలా పర్ఫెక్ట్గా చూడండి, బయటికి పూర్ణం అనేది అస్సలు రాలేదు, పర్ఫెక్ట్గా వచ్చిందనమాట ఒబ్బట్టు అనేది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. నెయ్యి వేసే చక్కగా సిమ్లోని అలా కాల్స్తే చూడండి ఒబ్బట్టు అనేది ఎంత బాగా వచ్చిందో. అలాగా అన్నీ కాల్చుకోవాలన్నమాట. చూడండి అలాగా ముద్ద అనేది దాంట్లోన ఇచ్చేసి ఆ పూర్ణం అనేది పెట్టాను. పెట్టేసి అలా కవర్ చేస్తాను. ఇందాక మీరు సరిగ్గా చూపించడం నాకు అవ్వలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. అలాగా వేళ్ళతోని ఆయిల్ చేతికి ఎక్కువ ఉండాలండి. ఉన్న తర్వాత అలా వేళ్ళతోని ఫ్రెష్ చేయాలన్నమాట. పూర్ణం అనేది బయటికి రాకంట అలా ఫ్రెష్ చేసుకోవాలి. చేసుకొని అలా పెద్ద సైజులాగా చేసుకోవాలి. నేను చిన్న చిన్నవి ఒబ్బట్లు చేయలేదు, పెద్ద సైజే చేశానండి. అది ఇవ్వాలి, ఒకరికి ఇవ్వాలని చెప్పాను కదా, అందుకే పెద్ద సైజే చేశాను. ఆ సైజ్ అయితే ఇవ్వడానికి తినడానికి పర్ఫెక్ట్గా ఉంటాయండి చక్కగా. మరీ చిన్నవి కాదు, మరీ పెద్ద సైజు చేయకూడదు, మీడియంలో చేసుకుంటే మనకి బాగుంటుంది, ఇవ్వడానికైనా అందంగా ఉంటుంది కదండి. అలాగ అందంగా ఉంటేనే మనకి ఇచ్చిన మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. లేకపోతే ఏంటి చిన్న చిన్నవి అనేసి దీనిలాగా ఉంటుంది. ఆ సైజు బాగుందన్నమాట, నాకు ఇవ్వడానికి సరదా వేసింది. అన్ని ఒబ్బట్లు ఒకే సైజు చేశానండి. ఒకే సైజ్ చేసి ఒక పాతికలాగా చేసి అలా చేసి వాళ్ళకి ఇచ్చాను. ఫస్ట్ టైం చేశానండి నేను ఈ ఒబ్బట్లు అనేవి, చాలా బాగా వచ్చాయి. నేను యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చాయండి. వాటికి ప్యాకింగ్ చేసిన కవర్లో పెట్టేసి ప్యాకింగ్ చేసి ఒక హాట్ బాక్స్లోన 2 హాట్ బాక్సుల్లోన పెట్టానండి. పెట్టేసి వాళ్ళకి ఇచ్చాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.